మీ పేరు?
వెంకటండి, అచ్చంపేట.
వెంకట్. ఏ ఊరు బ్రో మీది? అచ్చంపేట. ఏం చేస్తున్నారు?
నేను ప్రజెంట్ వచ్చేసి లిక్కర్ డిపోలో చేస్తున్నాను, నల్లబాడు.
మరి ఈ జగన్ ప్రభుత్వం చూస్తున్నారు, యువత మొత్తం కూడా ఆయన వైపే ఉందని చెప్పి అంటున్నారు కదా, నిజంగా యువత ఆయన వెనకాల ఉన్నారంటారా? ఎలా ఉంది ఈరోజు యువత పరిస్థితి?
యువత పరిస్థితి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు ఆల్రెడీ మనకు దోపిడీ ఆయన చేసే అక్రమాలు మొత్తం మనకు ఆల్రెడీ తెలుసు. దాని గురించి మళ్ళీ మీకు చెప్పాల్సిన అవసరం లేదు, ఎందుకంటే మీకు మాకన్నా ఎక్కువ తెలుస్తుంది కాబట్టి మీకే బాగా తెలుస్తుంది. ఆయన చేసే దోపిడీ అక్రమాలను పోల్చుకుంటే ఇంతకుముందు ప్రభుత్వంలో ఎలా Chandrababu నాయుడు గారు చేసినప్పుడు అందరూ ఎట్లా ఉన్నా కానీ ఒక రూపాయి తిన్నారో తిన్నారో మనకు తెలియదు అవన్నీ. కాకపోతే ఏంటంటే ఈయన ప్రభుత్వం వచ్చినాక నిరుద్యోగులకు కానీ ఒక ఇసుక దోపిడీకి కానీ ప్రతిదీ మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఇసుక దోపిడీ మనం చూసినట్టయితే ప్రతి ఒక అచ్చంపేట మండలంలో చూసుకున్నట్టయితే ఒక నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర కొన్ని కోట్లు స్కామ్ జరుగుతుంది. అట్లా
అంటే యువతకి ఉద్యోగాలు ఇచ్చానని చెప్పి మాట్లాడుతున్నాడు కదా జగన్.
ఎక్కడిచ్చారన్న ఉద్యోగాలు ఎవరికి ఇచ్చారు? వాలంటీర్లు అని చెప్పేసి వచ్చారు. ఎవరికి యూజ్ అన్న వాళ్ళ వల్ల మనకి ఏమన్నా యూజా? అమ్మఒడి నాన్నఒడి ఎవరన్నా మన డబ్బులు జనానికి నెల పనిచేసేవాడికి ఐదు వేలు ఇచ్చేవాడు ఉద్యోగం చేయమంటే చేస్తారా? జనానికి మనం ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి జనాన్ని సోమరిపోతులు చేస్తే జనం ఎందుకన్నా ఇదవుతారు?
అదే
నీకు ఓట్లేసిన దేనికి జనాన్ని సోమరిపోతులు చేసి ఇళ్లల్లో మొగుడు పిల్లల్ని కొట్లుకోమని ఇట్లానా మీరు చేసేది ప్రభుత్వంలో?
అంటే మీ ప్రాంతంలో ఎలా ఉంది యువత పరిస్థితి, ఎలా ఉంది ఈరోజు? మీ గ్రామంలో ఏమైనా అభివృద్ధి చేస్తారా అసలు?
మా గ్రామంలో అభివృద్ధి చేస్తే నేను అక్కడి నుంచి అచ్చంపేట మండలం నుంచి వచ్చి గుంటూరులో నేను ఎందుకు జాబ్ చేసుకుంటానన్నా? మా ఏరియాలో నేను ఏదో ఒకటి చేసుకుంటా కదా నేను.
అదే అంటే ఈరోజు స్కూల్స్ అభివృద్ధి చేస్తామన్నారు కదా, మీ ప్రాంతంలో ఏమైనా చేస్తారు?
అట్లా స్కూల్స్ గురించి మాట్లాడుకోవాలన్నా ఇంకా
ఆ గ్రాడ్యుయేట్స్లో ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్లో మినిమం ఎయిటీ పర్సెంట్ పీపుల్స్ ఖాళీగానే ఉన్నారు.
ఓకే.
ఎందువలన ఖాళీగా ఉన్నారు? రాష్ట్రంలో అభివృద్ధి లేకపోవటం వల్ల ఖాళీగా ఉంది. అదే రాష్ట్రంలో అభివృద్ధి ఉంటే వాళ్ళందరికీ జాబులు ఉండేవి. పోనీ ఎయిటీ పర్సెంట్ పీపుల్స్ కాకపోయినా up to fifty percent people అయినా కానీ జాబ్స్లో ఉంటారు కదా, రాష్ట్రంలో ఎంతో కొంత అభివృద్ధి అనేది ఉంటే.
అదే
అలా లేకే కదా ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు నాతో పాటు చదివిన ఎయిటీ మెంబర్స్ ఎయిటీ మెంబర్స్లో సెవెంటీ మెంబర్స్ హైదరాబాద్లో ఉన్నారు. ఎందుకున్నారు? నీ రాష్ట్రంలో నువ్వు అభివృద్ధి అనేది చేస్తే నీ నీ రాష్ట్రంలో ఉంటారు, నీ రాష్ట్రంకి ఇన్కమ్ వస్తుంది. నీకు ఇన్కమ్ వస్తేనే కదా నువ్వు రాష్ట్రాన్ని అభివృద్ధి చేయగలవు. నువ్వు ఏదన్నా పెడితేనే కదా నీ రాష్ట్రం అభివృద్ధి అయ్యేది. సో దీనివల్ల ఏమవుతుందంటే నీకు నీ దగ్గర నీవు జాబ్స్ ఇస్తే నీ రాష్ట్రానికి అభివృద్ధి ఉంటుంది, ప్లస్ నీకు ఇన్కమ్ అనేది వస్తుంది, అప్పుడు అభివృద్ధి అవుతుంది. ఇక నువ్వు అప్పు చేసే పని ఉండదు, అప్పులు అనేది తగ్గుతాయి.
అదే
అప్పులు ఎక్కువైపోతున్నాయి కదా రాష్ట్రానికి ఇన్కమ్ లేకపోవటం వల్ల.
అదే అంటే యువతకి ఈరోజు ఫిష్ మార్ట్లు కానీ మటన్ మార్ట్లు ఇలాగా వ్యాపారం పెట్టిస్తున్నాను యువత చేత అని చెప్పాను.
సో ఇప్పుడు యువత వ్యాపారం పెట్టిస్తున్నారంటే నువ్వేదో పెద్ద బిజినెస్లు చేయించట్లేదు యువత చేత. యువత ఏదో డెవలప్ అవ్వాలంటే ఫిష్ మార్కెట్ల వల్ల యువత అనేది డెవలప్ అవ్వదు కదా. ఆ రోజు కూటి వరకు వస్తుంది యువత, ఫిష్ మార్కెట్ వల్ల ఆ రోజు అన్నం తినడానికి వస్తుంది. కానీ ఫ్యూచరు ఇప్పుడు యువత అనేది ఇన్కమ్ కష్టపడేది ఒక బీటెక్ ఎంటెక్లు చేసేది ఫిష్ మార్కెట్లో పనిచేయటానికా యువత, బ్రాందీ షాపుల్లో పనిచేయటానికా కాదు కదా. వాళ్ళకంటూ ఒక ఊహ అనేది ఉంటుంది, నేను కష్టపడాలి, నా ఫ్యామిలీ కింద ఉంది, నేను మిడిల్ క్లాస్లో ఉన్నాను, నా తల్లిదండ్రులు నేను పైకి తెచ్చుకోవాలనేది ఉంటుంది. అదన్న అలా అది ఉంది. దాన్ని సాధ్యపరచుకోవాలంటే మన రాష్ట్రంలో జాబ్స్ ఉండాలి, I T develop I T industry అనేది డెవలప్ అవ్వాలి. అది మెయిన్గా దాన్ని డెవలప్ చేస్తే ఒక రాజధాని అనేది పర్టికులర్గా చెప్పి దాన్ని డెవలప్ చేస్తుంటే యువత ఓకే నాకు రాజధాని ఉంది, అక్కడ IT industries పడుతున్నాయి, సో నేను ఇక్కడుండి నేను చేసుకుంటే నేను డెవలప్ అవుతాను అనే ఆలోచన ఉంటుంది. కానీ నువ్వు అదేది చేయట్లేదు కనుక యువత ఎవరు సహ సహకరించరు ఇక మీదట.
అదే.
నువ్వు ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ అని రావటం వల్ల మేమందరం ఒక ఛాన్స్ ఏమో రాజశేఖర రెడ్డి గారి కొడుకు ఆయన రింబర్స్మెంట్ అనేది తీసుకురావటం వల్లే చాలామంది ఇప్పటివరకు చదువుకున్నారు. అందువల్లనే నిన్ను నమ్మి ఓట్లేసారు, కానీ నువ్వేదో చేస్తావని అయితే వేయలేదు.
అదే. అంటే ఈరోజు IT minister మాట్లాడుతున్నారు కదా, గుడివాడ అమర్నాథ్ గారు, దాదాపు వేల కోట్లు లక్షల కోట్ల వరకు పెట్టుబడులు తెస్తున్నాం అని చెప్పి అంటున్నారు. ఏమనిపిస్తుంది అసలు?
పెట్టుబడులు తెచ్చారనే కానీ మాకు ఆ పెట్టుబడులు అనేది ఎక్కడ పెట్టారనేది తెలియలేదు. ఇప్పుడు పలానా చోట ప్లేస్లు ఈ ప్లేస్లో మేము పెట్టారనేది చెప్పలేదు కదా. పెట్టుబడులు తీసుకొస్తున్నాం, పెట్టేవాళ్ళు వస్తున్నారు. మొన్న ఒకటి జరిగింది వైజాగ్లో గ్లోబల్ సబ్మిట్, అది జరిగిన తర్వాత ఏదో డెవలప్ అవుతుంది అనుకున్నాం.
గ్లోబల్ సమ్మిట్.
దాని నుంచి ఇప్పటి వరకు అప్డేట్స్ లేవు, మళ్ళీ ఏ అప్డేటు రాలేదు.
అదే.
దాని గురించి అప్డేట్స్ జరుగుతూ దాన్ని ఇంప్రూవ్ చేస్తే బాగుండేది. సో ఇక అయిపోయింది నీ ఫైవ్ ఇయర్స్, ఇంకేం చేస్తారు?
అదే.
సో ఇక మీదట దానికి సపోర్ట్ అనేది రాదు యూత్ సైడ్ నుంచి అని మేము చెప్తున్నాం.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు మేము మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడుతున్నారు కదా, యూట్యూబ్లో చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారు, ఎలా అనిపిస్తుంది అసలు రాజకీయాలు చూస్తుంటే ఏం చెప్తారు?
ఇప్పుడు మాకున్న పరిస్థితులను బట్టి ఎమ్మెల్యేని అంటే ఎవరిని మేము నమ్మాలి, ఎవరికి ఓటేయాలి, వీళ్ళు చేసే పద్ధతిని మేము రాజకీయాలకు ఓటేయటం అనవసరం అనే ఆలోచన అందరికీ కలుగుతుంది.
ఉమ్, ఉమ్,
ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్లో మాకు వచ్చి చెప్పిన వాళ్ళు ఎట్ట ఎట్ట మాకు ఓట్ల కోసం వచ్చినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలేంటి, ఓట్లు వేసిన తర్వాత గెలిచిన తర్వాత చెప్తున్న మాటలేంటి, వాళ్ళు మాట్లాడుతున్న మాటలేంటి, చేస్తున్న పనులేంటి.
ఉమ్,
ఇప్పుడు మా ఊరే ఉంది, మా ఊరికి ఏదో కాలువలు కట్టిస్తామన్నారు, ఒక రెండు రోడ్లకు మాత్రమే కట్టించారు, మిగిలినవి
ఉమ్, ఉమ్,
అలా వాళ్ళు మంత్రులు వాళ్ళకి ఇష్టం వచ్చింది మాట్లాడుకుంటున్నారే కానీ చెప్పింది చేయటం అనేది లేదు.
హ్మ్.
ఓట్ల కోసం వచ్చినప్పుడు చెప్పింది చేయటం అనేది జరగడం లేదు.
అది. అంటే ఇక్కడ పవన్ కళ్యాణ్ వస్తున్నాడు కదా! మరో పక్కన. నేను పోరాడతాను అని చెప్పి అంటున్నాడు. కానీ ఆయన ఇక్కడ నాన్ లోకల్, ఆయనకు ఓటు లేదు ఇక్కడ అని చెప్పి ఆయన మీద విమర్శలు చేస్తున్నారు. నిజంగా ఎంతవరకు నమ్మొచ్చంటారు?
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి నుంచి నమ్మొచ్చు అంటే ఇప్పుడు అది అతను సొంతగా వచ్చారు. అతను ఇప్పుడు ఒకరిని నమ్ముకోనో ఒకళ్ళ ద్వారానో ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ద్వారా అంటే అతను రాజకీయాల్లో లేరు ఇదివరకు, వాళ్ళ ఫ్యామిలీ లేదు. అతను సొంతగా లేచి నేను ప్రజల కోసం పోరాడతాను అంటే దోచుకునే వాళ్ళు ఎవరనేది మనకు కనిపిస్తుంది ఇప్పట్లో. ఇదివరకు రోజు రోజుల్లో అంటే తెలియక ఓట్లేసాం, ఇప్పుడు అనేది మనకు పర్టికులర్గా కనిపిస్తుంది కదా అతను చేస్తున్నారా లేదా. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు పదవిలోకి రాలేదు, కానీ ఎంతోమందికి ఇన్సూరెన్సుల ద్వారా చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షల మనీ అవి చేసిన రోజులు ఉన్నాయి. మేము మా కళ్ళారి ద్వారా చూసాం. సో ఇక మేము నమ్ముతున్నాం.
అదే రైతులకి
సో రైతులకి వాళ్ళకి అతను ఎంతో సహాయం చేశారు. మొన్న వర్షాలు పడి నష్టపరిహారం అతను చెల్లించారు. అతనికి ఏం అవసరం అండి? అతను ఏదన్నా పదవిలో ఉన్నారా చేయటానికి? పవన్ కళ్యాణ్ గారు ఏదన్నా పదవిలో ఉంటే చేయగలరు, చేసారేమో అనుకోవచ్చు పదవిలో ఉన్నారు కానీ, అయినా ఆయన పదవిలో లేరు కాబట్టి ముప్పై కోట్లు ఖర్చు పెట్టి అతనికి నష్టపరిహారం రైతులందరికీ ఇచ్చారు.
మూడు వందల మందికి
అదే.
అది ఎందుకోసం? ప్రజల కోసమే కదా.
అదే. అంటే ఇక్కడ వ్యక్తిగతంగా కూడా విమర్శలు చేస్తున్నారు కదా బ్రో. ఈరోజు పెళ్ళిళ్ళు చేసుకొని ఇలా ఇబ్బంది పెడుతున్నాడు మహిళల్ని అని చెప్పేసి, అగౌరవపరుస్తున్నాడు అని చెప్పేసి ఏమంటారు?
పెళ్ళిళ్ళు పెళ్ళిళ్ళు అని చెప్పేసి అంటున్నారు. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు. మూడు పెళ్ళిళ్ళు చేసుకుని ఇతను ముప్పై మంది వాళ్ళ మన జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు, వాళ్ళ నాన్నగారు ఉన్నారు, వాళ్ళ తాతగారు ఉన్నారు. వాళ్ళకి ఎన్ని పెళ్ళిళ్ళు జరిగినాయి సార్? వాళ్ళకి వాళ్ళకి ఎన్ని పెళ్ళిళ్ళు? వాళ్ళు ఒక్కొక్కరు రెండు పెళ్ళిళ్ళు రెండు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు వాళ్ళు చేసుకున్న వాళ్ళే. మా కళ్యాణ్ గారు వచ్చేసరికి మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు మూడు పెళ్ళిళ్ళు అంటున్నారు. మూడు పెళ్ళిళ్ళు చేసుకున్నాడు కానీ ఎవరికి అన్యాయం చేయలేదు. అది ఒక పరిస్థితి అలా జరిగిపోయింది అంతేగాని అతను వాళ్ళంతటి వాళ్ళే వెళ్ళిపోయారే కానీ మా కళ్యాణ్ గారు కావాలని చేసుకోవడం అనేది జరగలేదు. అది అది మూడు పెళ్ళిళ్ళు చేసుకోకుండా ముప్పై మంది తిరుగుతూ ఉంటే అది తప్పే కదా. మా కళ్యాణ్ గారు ఎవరికి అన్యాయం చేయకుండా నీతి నిజాయితీగా చేసే వ్యక్తి మా కళ్యాణ్ గారు.